The stage, the stage will be moved, and as well as the children and also the audience. Thank you, Hemesh.
Girls, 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 no dangal, celebrate the Pongal.
కలిసి మెలిసి గొబ్బియ్యల్లో, let's have fun గొబ్బియ్యల్లో.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Okay, ముందున్న పిల్లలు కూర్చో. గుడ్. ముందున్న పిల్లలు కూర్చో.
Michael देखा, Elvis सब देखा मेरी जान, सारे जग में कहीं नहीं है दूसरा हिंदुस्तान, दूसरा हिंदुस्तान।
ఉత్సాహం అని వస్తుంది. అది మీలో నేను ఈరోజు చూస్తున్నాను. పిల్లలకు కూడా ఒక ప్రత్యేక అంటే పాఠశాలలో మనం రోజు బోధించే పాఠాల కంటే ఏ ఒక రోజు గ్రాండ్గా కార్యక్రమం చేసుకుంటున్నప్పుడు ఆ రోజు ఉండే హడావిడి చాలా ఆనందాన్ని ఇస్తుంది మనందరికీ కూడా. ఆ ఆనందం ప్రతి ఒక్కరి పిల్లల్లో కనబడుతుంది. ఈ కార్యక్రమంలో అందరం కూడా పార్టిసిపేషన్ చేసేసి ఇప్పుడు నేను చూశాను, ఒక్కొక్క ఆ, విద్యార్థి కూడా విద్యార్థిని కూడా చాలా బాగా ఆ, వాళ్ళు పర్ఫార్మెన్స్ అనేది ఇచ్చారు. ఇండివిజువల్గా చూసుకున్న, గ్రూప్ పర్ఫార్మెన్స్గా చూసినా ఈ స్కూల్లో నేను గమనించింది ఏంటంటే వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు అకాడమిక్స్ పైనే మనం దృష్టి పెడతాము. అలాగే ఆ, కాకుండా కరికులం మీదే మనం దృష్టి పెట్టేసి చూసి చూస్తుంటాము. ఈ ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో డ్యాన్స్, కరాటే, ఇప్పుడు తైక్వాండో చేసిన అమ్మాయిలు, అలాగే స్పోర్ట్స్, ఇవేవి కూడా మనం కొన్ని స్కూళ్ళల్లో మనం ప్రాధాన్యత ఇవ్వము. ఎందుకంటే కొన్ని స్కూళ్ళకు మనకు సరిపోయే గ్రౌండ్ కూడా మనకి ఎక్కడ దొరకదు. ఇక్కడ గ్రౌండ్ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మిమ్మల్ని ఎంకరేజ్ చేసే టీచర్స్, మిమ్మల్ని ఆ విధంగా ఆ టీచర్లను కూడా ఎంకరేజ్ చేసేస్తూ పిల్లల్ని కూడా ఆ విధంగా తీసుకెళ్తున్న మీ తల్లిదండ్రులు అందరి సహకారం ఉండడం వల్లనే మీరు ఈరోజు ఇంత బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారని చెప్పేసి నేను నమ్ముతున్నాను. మీరందరూ కూడా చేసిన పర్ఫార్మెన్స్ ఇక్కడ ఉన్న నా ఒక్కనికే కాదు, మీరు అర్బన్ డే రోజు మేము నిర్వహించుకున్న కార్యక్రమంలో కూడా మీరు ఇచ్చిన పర్ఫార్మెన్స్ అనేది మన ఆర్మూర్ టౌన్ అనేది మొత్తం కూడా చూడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రతి- నాకు అందరికీ వాళ్ళు నాకు కాల్ చేసి కూడా చెప్పారు, చాలామంది పిల్లలు చాలా బాగా చేశారు సార్ అని చెప్పేసి అన్నారు. ఆ credit especially go to Vanaja గారు అండ్ టీమ్. అది నిజంగా thank you, thank you very much ఆ రోజు మీ పిల్లల్ని పంపించినందుకు. అందుకే మేము ప్రతి ఒక్కరిని కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి పార్టిసిపేషన్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ వన్ స్టూడెంట్కి కూడా మేము ఒక చిన్న జ్ఞాపకం మా మున్సిపాలిటీ తరఫున కూడా ఇవ్వడం జరిగింది. ఆ, ఈ వేదిక నుంచి ఆ రోజు మాట్లాడడం జరగలేదు కాబట్టి ఈ వేదికపై నుంచి నేను మరొకసారి కూడా ఈ స్కూల్ మేనేజ్మెంట్కు అంటే హెచ్ఎం గారికి అండ్ మిగతా టీచర్స్ అందరికీ పిల్లలందరినీ ఆ రోజు ఆ విధంగా పర్ఫార్మెన్స్కు రెడీ చేసిన అంటే ఒక్కొక్క థీమ్ వారిగా ప్రిపేర్ చేసిన టీచర్స్ అందరికీ కూడా ఈ సభా వేదిక నుంచి నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు అందరూ కూడా ఈ ఇలాంటి పర్ఫార్మెన్స్లో ఇంకా ఈ స్కూల్ నుంచి కూడా అందివ్వాలి. ఈ ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి నేను ఇందాక నాకు వనజ గారితో నేను వన్ అండ్ హాఫ్ ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది నేను ట్రావెల్ చేస్తున్నాను. ఈ స్కూల్లో మిడ్ డే మీల్స్ అయినా సరే ఆ, వేరే కార్యక్రమాలకు కూడా నేను ప్రతిసారి విజిట్ చేస్తుంటాను కాబట్టి తనతో కొంచెం అనే స- మనకు టీచర్లతోటి మాకున్న సాన్నిహిత్యం అనేది కూడా పెరిగింది. ఈ ఈ పెరగడానికి కారణం గవర్నమెంట్ తీసుకొచ్చిన రిఫార్మ్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. Thankful to government. నిజానికి అంటే మా అడ్మినిస్ట్రేషన్లో మేమే బిజీగా ఉంటాము. నిజానికి ప- పాఠశాలలో విద్యార్థులతోటి మమ్మల్ని కూడా మమేకం చేస్తూ మిమ్మల్ని ప్రతి స- సందర్భంలో కూడా మీతో ఒక అసోసియేషన్ని మేము పెంచుకోవడం అనేది ఆ, చాలా ఆనందం ఉంది. ఎందుకంటే అందరం కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి ఎప్పుడు కూడా విద్యార్థులతో మమేకం కావడం అనేది మాకు నిజానికి చాలా ఆనందం ఇస్తుంది. ఆ, అడ్మినిస్ట్రేషన్ పరంగా మేము ఎంతో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ ఇక్కడ ఉన్న ఇప్పుడు ఒక గంటనో గంటన్నరనో మేము అన్నీ కూడా మర్చిపోయి చేస్తున్నామంటే అదంతా కూడా మీ ప్రదర్శన ఇక్కడ మేము చూసింది. మీరందరూ కూడా బా ఈ- ఇలాంటి టీచర్స్ ఉన్నందుకు మీరందరూ కూడా గర్వపడాలి. ఈ పాఠశాలలో చదువుకున్న తనకు ఉంది, ఇప్పుడు తను ఇక్కడనే స్టూడెంట్గా చదువుకుందని చెప్పి చెప్పారు వనజ గారు. సో తనకు అంటే ఒక అదృష్టం, నిజానికి మనం చదువుకున్న దగ్గరనే పనిచేయడం అనేది చాలా తక్కువ మందికి అదృష్టం వస్తుంది. తనకు వచ్చిన ఆ అదృష్టాన్ని తను క్యాచ్ చేసుకొని ఈ స్కూల్కి స్కూల్ ఆ, పురోభివృద్ధికి అభివృద్ధికి తను తోడ్పడుతుంది. నిజానికి ఆమె ఇంకా కూడా ఆ, ఇంకా ఇనిషియేటివ్ కూడా తీసుకోవాలి. పిఎం శ్రీలో కూడా సెలెక్ట్ అయినందుకు ఆ, ము- ముఖ్యంగా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఆ, జిల్లా విద్యాశాఖ అధికారికి, అలాగే ఈ స్కూల్ హెచ్ఎం గారికి, అలాగే ఈ కాంప్లెక్స్లో కూడా ఈ స్కూల్ సెలెక్ట్ కావడానికి కృషి చేసిన కాంప్లెక్స్ హెచ్ఎంస్ అందరికీ కూడా నేను మరొకసారి ఈ సందర్భంగా ఆ, మన స్కూల్ సెలెక్ట్ కావడాన్ని నేను కూడా గర్వంగా ఫీల్ అవుతాను. మన మున్సిపాలిటీలో నుంచి ఇది కావడం అనేది మాకు కూడా నిజానికి గర్వకారణమైన విషయమే. పాఠశాలలో విద్యార్థులు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని పాఠశాలలో చదువుకుంటున్నాం కాబట్టి దీని ఒక మనం అదృష్టంగా భావించి మీ టెన్త్ క్లాస్ పిల్లలు ఇప్పుడు వెళ్తుంటారు. సో ఆరో తరగతిలో అయినా మనం మనకు అడ్మిషన్ చేస్తున్నప్పుడు కూడా మీ సిస్టర్స్, మీ బ్రదర్ బ్రదర్స్ ఉన్న వాళ్ళని బాయ్స్ హై స్కూల్లో, సిస్టర్స్ ఉన్న వాళ్ళను మనం ఇక్- ఇక్కడ ఉన్న గర్ల్స్ హై స్కూల్లో అడ్మిషన్ చేయడానికి మీరు కూడా మీ వంతు కృషి చేస్తేనే మనకు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అనేది ఎల్లకాలం కొనసాగుతాయి. ఆ విధంగా మీరు కూడా ఇక్కడ చదువుకున్న కృతజ్ఞత భావంతో మీ పక్కన ఉన్న మీ ఫ్రెండ్స్కైనా సరే, మీ పే ఇంకా మీ పక్కన ఆ ఇంటి పక్కన ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మీరు చెప్పి ఇక్కడ బాగుంటుందని చెప్పేసి మన స్కూల్లో అడ్మిషన్స్ అయ్యే విధంగా మీరు కూడా ప్రయత్నం చేయండి. ఇప్పుడు అ- అలాగే ఈ కార్యక్రమాన్ని బాగా ఈ ఇంత బాగా కండక్ట్ చేస్తున్న స్కూల్ మేనేజ్మెంట్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎస్పెషల్గా ఈరోజు ఫేర్వెల్ డే కూడా టెన్త్ క్లాస్ పిల్లలకు చేసుకుంటున్నామని చెప్పి చెప్పారు. సో టెన్త్ ప్లే టెన్త్ పిల్లల అందరికీ కూడా ఆ, నా సైడ్ నుంచి అందరికీ ఆల్ the best చెప్తున్నాను. వచ్చేది బోర్డ్ ఎగ్జామ్స్. ఇంతకుముందు మనకు లాస్ట్ ఇయర్ నుంచి జీపీఏ ఉండే, ఈ సంవత్సరం నుంచి మళ్ళీ పాత పద్ధతిలో మనకు మార్క్స్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అందరూ కూడా సిక్స్ హండ్రెడ్ మార్క్స్ మనకు ఉన్నాయి కాబట్టి ఆ సిక్స్ హండ్రెడ్ మార్క్స్ మార్క్స్లో ట్వంటీ మార్క్స్ మీకు ప్రాక్టికల్స్ ఉన్నాయి. వాటిలో ఎలాగో మన టీచర్స్ అందరు ఉన్నారు, మీకు సపోర్ట్ చేస్తారు. ఎయిటీ మార్క్స్ ఎక్స్టర్నల్ ఉంటుంది కాబట్టి ఆ వి వాటికి ఎవరు కూడా మీకు సహాయం చేయలేరు. మీ తెలివితేటలు, మీరు ఇప్పటివరకు పెట్టిన ఎఫర్ట్ మాత్రమే దాంట్లో మిమ్మల్ని గట్టెక్కిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్స్ని ఎగ్జామ్ లాగా చూడకుండా వీటిని జస్ట్ మీరు ఒకటి నెక్స్ట్ మన ఇంతకుముందు ఏదైతే యాన్యువల్ మనకు సెమీ సెమీ అంటే హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ రాస్తుంటాం, క్వార్టర్లీ ఎగ్జామ్స్ రాస్తుంటాం, సెమీ మనకు సెమిస్టర్స్ అనేటివి లేవు కాబట్టి మంత్లీ ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి. ఆ విధంగానే భావించాలి తప్ప దీన్ని ఒక పెద్ద ఎగ్జామ్గా మనం భావిస్తే అదొక పెద్ద సముద్రం లెక్క మనకు కనిపిస్తుంది. అన్ని ఎగ్జామ్స్ లెక్క దీన్ని భావించినప్పుడు మీరు చాలా అవలీలగా ఈ ఎగ్జామ్స్ని కూడా రాయగలుగుతారు. ఎందుకంటే సంవత్సరం నుంచి చదువుకున్న ఎగ్జామే మంత్లీ మంత్లీ ఎగ్జామ్స్లో రాసాము, క్వార్టర్లీలో రాసాము, హాఫ్ ఇయర్లీలో కూడా రాసాము, దాన్నే యాన్యువల్ ఎగ్జామ్స్లో కూడా రాస్తాం మనం. సో ఇదేది కొత్తగా కాదు, మనం కొత్తగా వచ్చి క్వశ్చన్ ఇదేదో మనకు చదువుకోలేము అని చెప్పేసి అనుకోవడం లేదు. ప్రతి సంవత్సరం నుంచి మనం చదువుకున్న సబ్జెక్టే కాబట్టి మీరందరూ కూడా ఇంకేదైనా సబ్జెక్ట్లో వీకున్నా స్పెషల్ క్లాసెస్ తీసుకోమని చెప్పేసి మీ టీచర్లకు అడగండి. ఈ ఈ వేదిక పై నుంచి నేను కూడా టీచర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఆ పిల్లలు ఎక్కడైతే వీక్ ఉన్నారో సబ్జెక్ట్స్ ఆ దాంట్లో వనజ గారు వనజ గారు ఎక్కడైతే వీక్ ఉన్నారో పిల్లలు సబ్జెక్టులో కొంచెం వాటికి కూడా స్పెషల్ క్లాసెస్ వన్ మంత్లో పెట్టేసేసి వా వీక్గా ఉన్న సబ్జెక్ట్ నుంచి ఎయిటీ ఎయిట్ పర్సెంట్ అని చెప్పేసి లాస్ట్ ఇయర్ అన్నారు. ఈ సంవత్సరం మేము హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మీ దగ్గర నుంచి, ఖచ్చితంగా చేస్తారని నమ్మకం కూడా మాకుంది. సో ప్రతి టీచర్ కూడా వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకొని ప్రతి స్టూడెంట్ మీద ఒక వ్యక్తిగత శ్రద్ధ పెట్టుకొని వీక్ ఉన్న స్టూడెంట్ను గుర్తించి ఐడెంటిఫై చేసేసి వాళ్ళు ఆ సబ్జెక్టులో నుంచి బయటపడే విధంగా, అంటే పాస్ మార్కులు అనేది రాకపోయినప్పుడు పాస్ మార్కులు వచ్చే విధంగా, పాస్ మార్కులు వస్తున్న స్టూడెంట్ను ఫస్ట్ క్లాస్ వచ్చే విధంగా, ఫస్ట్ క్లాస్ వచ్చే స్టూడెంట్కి మనకు నైంటీ పర్సెంట్ అంటే మనకు డిస్టింక్షన్లో పాస్ అయ్యే విధంగా చూస్తూ ఏదైతే ఫైవ్ నైన్ అంటే ninety percent ninety five five percent అనేది ప్రతి ఒక్కరు టార్గెట్ పెట్టుకొని అచీవ్ అవుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎక్స్ మనకు బ్రిలియంట్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళ నుంచి కొంతమందిని మీరు సెలెక్ట్ చేసేసి జిల్లా లెవెల్లో అత్యధిక మార్కులు అంటే రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు వచ్చే విధంగా ఈ ప్రభుత్వ బాలికల పాఠశాల పాఠశాల నిలుస్తుందని చెప్పేసి నేను ఆశిస్తూ టెన్త్ పిల్లలందరికీ కూడా ఈ వేదికపై నుంచి మరొకసారి నేను బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ అందరూ కూడా ఎక్స్ ఎగ్జామ్స్ బోర్డ్ ఎగ్జామ్స్ బాగా రాసేసి మీ భవిష్యత్తులో మీరు కల కనే కలలకు పునాదిగా ఈ పదవ తరగతి ఎగ్జామ్స్ అనేది తోడ్పడతాయని ఆశిస్తూ మీరు మరి ఉన్న మరిన్ని ఉన్నత శిఖరాలను భవిష్యత్తులో అధిరోహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఈ వేదికపైకి నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ thank you.
తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Madam. Madam.